అందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం వరంగల్ జిల్లా కాజీపేట అనే ఊరిలో ఉన్నాము. ఇక్కడ శ్వేతార్క మూల గణపతి ఆలయం ఉన్నది. స్వయంభుగా వెలిసినాడు స్వామి. 100 సంవత్సరాల పాటు తెల్ల జిల్లేడు వృక్షము కనుక బతికి ఉంటే అందులో నుండి శ్వేతార్క మూల గణపతి రూపాంతరం చెందుతారని నారదాది పురాణాల్లో ఉంది. అది చాలా చోట్ల జరగదు, కానీ ఇక్కడ స్వామి తన ఉనికిని తెలియజేశాడు. ఈ ఊరి గ్రామస్తుల స్వప్నంలో కనబడి ఆలయం కూడా నిర్మించమని కోరడం జరిగింది. తెలంగాణా కాణిపాకంగా వెలుగొందుతున్న ఈ ఆలయంలో ప్రజెంట్గా ఉన్నాము. ఇంకొన్ని వివరాలు ఆలయం ఆ స్వామిని దర్శించుకుంటూ మాట్లాడుకుందాం.
మేము మంచిర్యాల నుండి కాజిపేట్ రైల్వే స్టేషన్ వరకు కూడా ట్రైన్లో ప్రయాణం చేశామండి. ట్రైన్ దిగగానే ఎంట్రన్స్లో గోడల నిండా కూడా వరంగల్ అర్బన్లో ప్రతిష్టాత్మకంగా ఏమేమి ఆలయాలు ఉన్నాయో అవన్నీ కూడా పెయింటింగ్స్ వేసి ఉంచారండి. అవి చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. అందులో ముఖ్యమైనవి లక్నవరం బ్రిడ్జ్, 1000 స్తంభాల ఆలయం, రామప్ప ఆలయం, వరంగల్ కోట, భద్రకాళి ఆలయం ముఖ్యమైనవి. అదేవిధంగా పాండవులు వనవాసం చేసిన స్థలం కూడా సందర్శకులని ఆకర్షిస్తుంది. కాకతీయ శిలాతోరణం చాలా వైభవంగా స్వాగతం పలుకుతుంది. స్టేషన్ నుండి బయటికి రాగానే ఈ ట్రైన్ పెట్టి ఉంచారు. ఇది కూడా బాగుంది. స్టేషన్ నుండి కొన్ని అడుగులు బయటికి వేయగానే కాకతీయ శిలాతోరణము చాలా ఆకర్షణీయంగా దర్శనమిస్తుంది. స్టేషన్ బయటికి వచ్చి శ్వేతార్క మూల గణపతి ఆలయం ఎక్కడా అని అక్కడ వాళ్ళని అడగగా అక్కడ వాళ్ళకు చాలామందికి టెంపుల్ అనేది తెలియదు అని చెప్తున్నారు. ఇక కొందరేమో రైల్వే స్టేషన్లోనే ఉంది, కొంచెం ముందుకెళ్ళండి అన్నారు. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ సాయిబాబా టెంపుల్ ఉంది. ఇక వినాయక టెంపుల్, హనుమాన్ టెంపుల్ అని చెప్తున్నారు కానీ శ్వేతార్క మూల గణపతి అని ఎవరు చెప్పట్లేదు. చివరికి తెలిసిన ఆటో వాళ్ళు ఆ టెంపుల్ వరకు తీసుకెళ్లారు. అక్కడ బోర్డు చూసేసరికి శ్వేతార్క మూల గణపతి అని ఉంది. ఈ ఆలయం గురించి గత 3 సంవత్సరాల క్రితమే తెలుసు మాకు. ఈ ఆలయం దర్శించాలనేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. చివరికి ఆ కోరిక ఈరోజు నెరవేరింది. ఈ శ్వేతార్క మూల గణపతి గురించి బయట ఫొటోస్ పెట్టారు, గ్యాలరీ. అవి ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయి. ఈ ఆలయం టోటల్గా 3 అంతస్తుల్లో నిర్మించబడి ఉన్నది. ముందుగా ఆది మూల గణపతి ఆలయం అని ఉంది. ఈ ఆలయం ముందుగా దర్శించుకోవాల్సి ఉంటుంది.
ఎటు టెంపుల్ అటు పైననా?
మనం చూస్తున్నటువంటి వీడియోలో గణపతి వారు కనిపిస్తున్నారు కదా. గణపతి వారు రూపాంతరం చెందినప్పుడు ఏ విధంగా అయితే ఉన్నారో అలాంటి నమూనా ఈ మండపంలో తయారు చేసి పెట్టడం అనేది జరిగింది. ఇది నిజమైన ప్రతిమ కాదు. అభిషేకాలు అవి చేస్తుంటే రూట్స్ మెత్తబడతాయి అనేసి వెండి కవచం అనేది తయారు చేసి పెట్టడం అనేది జరిగింది. వెండి కవచ గణపతిని ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఈ ఆలయము 3 అంతస్తులు నిర్మించబడి ఉన్నదండి. ఏ అంతస్తు చూడకపోయినా మనం లైఫ్లో చాలా మిస్ అయినట్లే.
80055 93948 10881 మరియు 93948 10881.
శ్వేతార్క మూల గణపతి మనసా స్మరామి. రచన నిమ్మలూరు సత్యమూర్తి శర్మ, గానం కుమారి
శ్వేతార్కగణపతిం శిరసా నమామి. అనంతాచ్యుతాయ నమః శ్రీ విఘ్నరాజం శ్వేతార్కగణపతిం శిరసా నమామి. ఆదిదేవాయ నమః శ్రీ విఘ్నరాజం శ్వేతార్కగణపతిం శిరసా నమామి. అకారాయ నమః శ్రీ విఘ్నరాజం శ్వేతార్కగణపతిం శిరసా నమామి. అనంతాయ నమః శ్రీ విఘ్నరాజం శ్వేతార్కగణపతిం శిరసా నమామి. అకువాహనాయ నమః శ్రీ విఘ్నరాజం శ్వేతార్కగణపతిం శిరసా నమామి.
నేను అక్కడ నిల్చుంటా సరే.
అధ్యక్షాయ నమః శ్రీ విఘ్నరాజం శ్వేతార్కగణపతిం శిరసా నమామి. అనేకాత్మనే నమః శ్రీ విఘ్నరాజం శ్వేతార్కగణపతిం
మీరు కదా?
శిరసా నమామి. భోగాయ నమః శ్రీ విఘ్నరాజం శ్వేతార్కగణపతిం శిరసా నమామి.
ఓకే ఓకే ఓకే. ఓకే.
సర్వాత్మనే నమః శ్రీ విఘ్నరాజ
జూమ్ ఓకేనా?
పురుషాయ నమః శ్రీ విఘ్నరాజం శ్వేతార్కగణపతిం శిరసా నమామి.
గ్రూప్లో
దేవదేవాయ నమః.
మా యూట్యూబ్ ఛానల్ మీ ద్వారా మా వాళ్ళకి కొన్ని విషయాలు తెలియజేస్తారనేసి.
శ్వేతార్క మూల గణపతి గురించి, ఈ ఆలయం విశిష్టత గురించి ఆలయం పూజారి గారు చాలా బాగా వివరించారు అండి. అయితే చిన్న ప్రాబ్లం ఏంటంటే మైక్లో పాటలు అనేవి వినబడుతూ ఉన్నాయి. సేమ్ టైం ఈ పూజారి గారు కూడా మాట్లాడుతున్నారు. ఈ మాటలు అంత క్లారిటీగా వినరావడం లేదు. అందుకని ఆ ఆలయం పూజారి గారు చెప్పిన మాటలు నా మాటల్లోనే వివరిస్తాను. పూర్వకాలంలో క్షీరమదనం చేసినప్పుడు అమృతం కంటే ముందుగా హలాహలం బయటికి వచ్చిందని, ఆ హలాహలము పరమేశ్వరుడు స్వీకరించాడు అని, ఆ పరమేశ్వరుడు స్వీకరించే సమయంలో కొన్ని విషపు చుక్కలు భూమి మీద పడ్డాయని, ఆ విషపు చుక్కల ద్వారా ప్రజలు చాలా నరకయాతన అనుభవిస్తున్నారు అని, అప్పుడు తరుణోపాయం ఏంటి అని దేవతలు అడగ్గా ఆ విషాన్ని గణపతి భరిస్తాడు అని చెప్పడం జరిగింది. గణపతి రూపంగా శ్వేతార్క ఉద్భవించింది. శ్వేతార్కం అనగా తెల్ల జిల్లేడు చెట్టు. ఈ తెల్ల జిల్లేడుకి విషాన్ని హరించే శక్తి ఉంది. 100 సంవత్సరాలు కనుక ఒక శ్వేతార్క చెట్టు సజీవంగా ఉన్నట్లయితే ఆ మూలాల నుండి వినాయకుడు ఉద్భవిస్తాడు అని. ఇప్పుడు ఆలయంలో ఉన్నటువంటి గణపతి నల్గొండ జిల్లాలో ఒక అడవి ప్రాంతంలో లభించాడు అని, నేను పలానా చోట ఉన్నాను అని మా తండ్రి గారికి స్వప్న సాక్షాత్కారం ఇచ్చాడు అని, మేము వెళ్ళి చూడగా అక్కడ వినాయకుడు ఉన్నాడు అని తెలియచేయడం జరిగింది. మా తండ్రి గారు మరియు గురువు గారు ఇద్దరి ప్రోత్సాహం వల్ల ఇక్కడ ఈ ఆలయం నిర్మించినామని, ప్రతి మంగళవారము మౌనవ్రతము చేస్తాము అని, చాలా నిష్ఠగా పూజలు చేస్తాము అని చెప్పడం జరిగింది.
ఇది స్వామివారి యొక్క మనం స్వామివారిని ప్రతిష్ఠించుకోకముందు తీసినటువంటి ఫోటో.
ఈ స్వామివారిని మీరు అవయవాలు చూసినట్లయితే ఇక్కడ ఒక కన్ను ఉంటుంది, స్వామివారి చిన్న కన్ను కనబడుతుంది. ఇది గుడ్డు కన్ను. ఇటువైపు కూడా ఒక కన్ను ఉంటుంది. ఇది దంతం, ఇది పెద్ద దంతం, విరిచినటువంటి దంతం. ఇక్కడ కూడా ఒక దంతం ఉంటుంది. ఇది తొండం, ఇది చెయ్యి, ఇది అరిచెయ్యి, కాలు మీద ఇట్లా పెట్టుకుంటాం. ఇది కాలు, ఇట్లా అరికాలు, ఇది అరికాలు. ఇటువైపు కూడా ఒక కాలు ఉంటుంది, ఇది అరికాలు, ఇది కాలు అరికాలు. తర్వాత ఇది తొండము, ఇది ఎలక. మీరు చూడండి, ఎలక స్పష్టంగా కనబడుతుంది. కన్ను, మూతి, ఇదిగో ఇట్లా తోక కనబడుతుంది. ఇట్లా దీపం కాలం ఏర్పడుతుంది దీపం. ఈ చేతి దీపం, ఎలక మూతి. ఈ విధంగా స్వామివారు మూషికాసురుడితో యుద్ధం చేసినప్పుడు తన దగ్గర ఆయుధాలన్నీ అయిపోతే తన కుడిదంతాన్ని విరుస్తాడు, లాగి విరుస్తాడు. విరిచినప్పుడు ఇక్కడ జ్ఞానదంతం వస్తుంది, ఇక్కడ గాయం ఏర్పడుతుంది. లాగి ఆ యొక్క దంతాన్ని విరిచి ఈయన మీద వేసినప్పుడు ఈయన కూడా గాయం ఏర్పడుతుంది. గాయమైనప్పుడు ఈయన శక్తిని తెలుసుకున్నటువంటి మూషికాసురుడు నీకే వశమైపోతాను, నీకు వాహనంగా ఉంటాను అని చెప్పి ప్రాధేయపడి ఆ స్వామివారు వచ్చి ఇక్కడ వాహనంలాగా ఉంటారు. ఉన్నాక ఆ స్వామివారు యుద్ధం ముగిసిన తర్వాత వచ్చి దీనంతా సుఖాసీనత అంటారు. ఒక దాని మీద కూర్చొని ఇట్లా సేద తీరడం సుఖాసీనత అంటారు. సుఖాసీనత పొందుతూ ఈశాన్యం వైపు ఉన్నటువంటి శివుని వైపు చూస్తూ యుద్ధం ముగిసింది, క్షేమంగా తిరిగి వచ్చాను అని విషయాన్ని తెలుపుతున్నట్టుగా ఈ రూపం ఉంటుంది. అదేవిధంగా వాస్తు విశేషం ఏంటంటే స్వామివారు తెల్ల జిల్లేడు చెట్టు వేర్లో నుంచి ఉద్భవించింది, అంటే ప్రకృతి రూపంగా ఉద్భవించిన వాడు, అంటే ప్రకృతిని ఈయన కంట్రోల్ చేసే శక్తి ఉన్నవాడు. కనుక ఈ తెల్ల జిల్లేడు చెట్టు వేరు మనకు వాస్తు దోషాలు పోవడానికి ఇంటి ముందు కట్టుకుంటారు. ఆ విధంగా ఈశాన్యం వైపు చూడడం, ఈశాన్యం వైపు వాస్తుస్థానం ఉండడం, ఆ స్వామి ఈ దృష్టి, ఈ స్వామివారి దృష్టి ఎక్కడైతే పడుతుందో అక్కడ వాస్తు దోషాలు ఉండవు అని చెప్పి వాస్తుశాస్త్రం చెప్తుంది. కనుక ఈ సంపూర్ణమైనటువంటి రూపము ఆసియా ఖండం మొత్తంలోనే పప్రథమంగా మొట్టమొదటిసారి మన ఇక్కడ కాజీపేటలో రావడం, ఇక్కడ ప్రతిష్ఠ చేసుకోవడం అది విశేషంగా భావిస్తూ ఉంటారు. ఇక్కడ 16 మంగళవారాలు ఎవరైతే గరిక, పూలు, కొబ్బరికాయ పట్టుకొని ప్రదక్షిణాలు చేస్తారో అనుకున్న కోరిక తప్పకుండా ఫలిస్తుందని ఇక్కడ చాలామంది విశ్వాసం. చాలామంది కొన్ని లక్షల మందికి ఇక్కడ వారి అనుకున్న కార్యాలు మంచిగా నెరవేరుతాయి. గురువుగారి యొక్క ఆదేశం మేరకు వారు మౌనవ్రతంగా ఉంటూ ప్రతి మంగళవారం కూడా మౌనవ్రతంగా ఉంటూ వారే స్వయంగా వంట చేసి అందరికీ పెట్టేవారు. అదే పుణికిపుచ్చుకొని మేము కూడా అదే విధంగా ప్రతి మంగళవారం మౌనంగా ఉంటూ వచ్చినటువంటి భక్తులకు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం విశేషంగా పూజలు చేస్తూ స్వామివారిని అర్చిస్తూ వచ్చిన వాళ్ళందరికీ కూడా సమస్త బాధలు తొలగిపోవాలని చెప్పి ఇక్కడ పూజలు చేయడం కూడా జరుగుతుంది. నిరంతర అన్నదానం జరుగుతుంది. ప్రతి నిత్యం కూడా ఒక 100 మందికి పైగా ఇక్కడ భోజనం అన్నదానం జరుగుతుంది, నిత్యాన్నదానం. అదేవిధంగా మన దేవాలయంలో నిత్య సహస్రమోదక హోమం అథర్వణ శీర్షంలో చెప్పిన విధంగా యో సహస్రం మోదకేన యజతి సవాంఛిత ఫలమవాప్నోతి అని చెప్పిన విధంగా ఎవరైతే 1000 మోదకాలతో హవనం చేస్తారో వారు అనుకున్న పనులు నెరవేరుతాయి అనే వేదవాక్కును తీసుకొని ఇక్కడ ప్రతినిత్యం కూడా 1000 మోదకాలతో రోజు హోమం చేస్తారు. అదేవిధంగా నిత్యార్చనలు, క్షీరాభిషేకాలు ఈ విధంగా స్వామివారిని అర్చిస్తూ భక్తులకు అనుకున్న కోరికలు నెరవేరే విధంగా ఆ శక్తిని భక్తులకు అందిస్తూ మానసికమైనటువంటి ప్రశాంతతతో ఇక్కడ ప్రధానంగా మా గురువు గారి దగ్గర నుంచి చెప్పేది ఏంటంటే ఫస్ట్ మనిషిని ఉద్ధరించు, ఫస్ట్ వచ్చినటువంటి మనిషి.
ఈ ఆలయం గురించి తెలుసుకొని నేను చిన్న కష్టం ప్రాబ్లంలో ఉన్నప్పుడు స్వామివారికి విన్నవించుకున్నాను. ఆ స్వామివారు నా కోరిక నెరవేర్చారు, నా న్యాయమైన కోరిక. నేను మనసులో ఏమైతే అనుకున్నానో అవి స్వామివారికి సమర్పిస్తున్నాను.
శ్వేతర్కా మూల గణపతి ఆలయంలో ఆ స్వామివారితో పాటు గాయత్రి అమ్మవారు, సరస్వతి అమ్మవారు, పార్వతి అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, గౌరీ అమ్మవారు కొలువై ఉన్నారు. అదేవిధంగా పరమేశ్వరుడు, సాయిబాబా వారు కూడా కొలువై ఉన్నారు.
संशोभिताङ्गा श्रीश्वेतार्कमूलगणपतिं मम देहि करावलम्बम्।
సాయినాథ్ భగవాన్ ఓం హ్రీ ఓం మంగళం భగవాన్ విష్ణు మంగళం గుణధ్వజం మంగళం.
ఇక మూడవ అంతస్తులోకి అడుగు పెట్టగానే హయగ్రీవుడు, శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, సత్యనారాయణ స్వామి సతీ సమేతంగా కొలువై ఉన్నారు. ఈ ఆలయంలో ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే నవగ్రహాలు కూడా సతీ సమేతంగా కొలువై ఉన్నారు.
కరాలి సమేత రాహువు, శక్తిదేవి సమేత కుజుడు, రోహిణి సమేత చంద్రుడు, ఉషా ఛాయ సమేత సూర్యుడు,
తారాదేవి సమేత గురుడు, చిత్రాదేవి సమేత కేతువు, జ్యేష్ఠాదేవి సమేత శనీశ్వరుడు కొలువై ఉన్నారు. అదేవిధంగా ఇలా సమేత బుధుడు కూడా కొలువై ఉన్నారు. సుకీర్తి సమేత శుక్రుడు. ఎప్పుడు నవగ్రహాల పేర్లు వినడమే కానీ నవగ్రహాల భార్యలతో సహా ఇక్కడ కొలువై ఉండడం, వాళ్ళ పేర్లని తలుచుకోవడం చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా ఆలయంలో ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత నరసింహస్వామి వారు, రాధా రుక్మిణి సమేత కృష్ణుల వారు, సీతా సమేత రాముల వారు కొలువై ఉన్నారు. అదేవిధంగా అనగా సమేత దత్తాత్రేయుల వారు కొలువై ఉన్నారు. ఇక నిండుగా సత్యనారాయణ స్వామి వారు కొలువై ఉన్నారు. సత్యనారాయణ స్వామి వ్రతకథలో ఏం క్యారెక్టర్స్ ఉంటాయో ఆ క్యారెక్టర్స్ అందరు కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకునేవారు నేరుగా సత్యనారాయణ స్వామి వారికి పూజ చేస్తూ చేసుకోవచ్చు. ఎంతో నిండుగా ఎంతో కలగా కోరుకున్న వారికి కొంగు బంగారంలాగా కొలువై ఉన్నటువంటి శ్వేతార్క మూల గణపతి ఆలయంలో ఈ స్వామివారితో పాటు పరమేశ్వరుడు, పార్వతీ అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు మరియు సరస్వతి అమ్మవారు, గాయత్రి అమ్మవారు కొలువై ఉన్నారు. అదేవిధంగా సాయిబాబా వారు కూడా కొలువై ఉన్నారు. అదేవిధంగా హయగ్రీవుడు, శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు.
ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత నరసింహస్వామివారు, సీతా సమేత రాములవారు, అనగా సమేత దత్తాత్రేయుల వారు, రాధా రుక్మిణి సమేత కృష్ణుల వారు
కొలువై ఉన్నారు. ఇక సత్యనారాయణ స్వామి వ్రతకథలో ఏమేం క్యారెక్టర్స్ ఉంటారో వారందరితో సహా ఇక్కడ స్వామివారు కొలువై ఉన్నారు. అందరినీ చూస్తుంటే అసలు ఆలయం నుంచి కదలబుద్ధి అవ్వట్లేదు. ముఖ్యంగా నవగ్రహాలు సతీ సమేతంగా కొలువై ఉన్నారు. వాళ్ళందరి పేర్లు చూస్తుంటే, మనం పలుకుతుంటే చాలా ఎగ్జైట్మెంట్గా చాలా సంతోషంగా అనిపించింది.
నాకైతే ఈ ఆలయం చాలా నచ్చేసింది అండి. మీకు కూడా ఈ ఆలయం కానీ వీడియో కానీ నచ్చిందని భావిస్తున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ మమ్మల్ని మా యొక్క ఛానల్ని ప్రోత్సహించగలరు అని కోరుతున్నాను. ఈ వీడియోల గురించి, ఈ ఆలయాల గురించి 10 మందికి షేర్ చేయండి, 10 మందితో చర్చించండి.
వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మీద ప్రెస్ చేయండి, ఆ తర్వాత ఆల్ మీద ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టిన ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్గా మీ ముందుకు వస్తూ ఉంటుంది.
హన్మకొండలోని మరొక ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రంతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి Sridevi vision. Thanks for watching. Bye bye.